సర్వేశ్వరాయ నమః, త్రిపురసుందరాయ నమః, దేవదేవాయ నమః, బ్రహ్మణ్యదేవాయ నమః, గరుడధ్వజాయ నమః, శంకరపాలయ నమః, రక్షాయ నమః, గణేశాయ నమః, రమేశ్వరాయ నమః, హంసప్రణాశాయ నమః, సనాతనాయ నమః, గీతాశాయ నమః, రంగాయ నమః, గణేశాయ నమః, భవాయ నమః, లోకనాయ నమః, ప్రాణాయ నమః, గౌరీపతయ నమః, యజ్ఞపతయ నమః, వసుదేవసుతాయ నమః, కర్పూరగౌరాయ నమః, వసుదేవాయ నమః, భావనేత్రాయ నమః, గోవర్ధనాయ నమః, బ్రహ్మధర్మాయ నమః, గోపాయ నమః, స్థానాయ నమః, త్రిలోచనాయ నమః, ప్రకాశాయ నమః, సదాయ నమః, కృష్ణాయ నమః, నిరుద్ధాయ నమః, కమలాకరాయ నమః, కమలాయ నమః, విశ్వేశ్వరాయ నమః, శివలకాయ స్వరూపక ఆకాశ స్వరూపక ఆకాశ నమః, నారాయణ పుష్పాక్షర సమర్పయామి. గోపం
మంగళం. కలకల నంది జగదీశు సన్నిధికే మంగళం. చెంగావి చీరలు కొంగున రంగరంగైన నవమోహనాంగి ఎక్కడికే మంగళము మంగళము మంగళం. సన్నాపు నడుము పై బెల్లాల వడ్డాణము మెరసేటి బంగారు బొమ్మ ఎక్కడికే? కన్నులు మూడు భుజములు ఆరుగల అర్ధనారీశుడైన శివుని సన్నిధికే మంగళము మంగళము మంగళం. అభయహస్తము గల గౌరీ ఎక్కడికే? రాజావరము ఇచ్చే గౌరీ ఎక్కడికే? అభయహస్తము గల గౌరీ ఎక్కడికే? రాజావరము ఇచ్చే గౌరీ ఎక్కడికే? పావనమూర్తి లింగేశ్వర సన్నిధికే మంగళము మంగళము మంగళం. దుర్గా భవాని రామలింగేశ్వర స్వామి సన్నిధికే మంగళము మంగళము మంగళం. సన్నిధికే మంగళము మంగళము మంగళం.
మహేశ్వర జనార్దన ఆత్మప్రదక్షిణ నమస్కారాయ సర్వోపచార పూజా సమర్పయామి. శ్రీ ఆకాశదేవదేవతాయ నమో నమః. సుప్రీతా సుప్రసన్నా వరదా భవంతు.
ఓ ఆకాశదీపమా, బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూప శ్రీ ఆకాశదీపమా మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి చండీ పరదేవత జగజ్జనని జగన్మాత ఆదిపరాశక్తి సర్వ దేవత శ్రీ దుర్గాభవాని స్వరూప ఆకాశదీపమా సమస్త దేవతల అనుగ్రహ ఆకాశదీపమా మమ్మలను మా కుటుంబాలను చల్లగా చూసి కరుణించి కాపాడి ఈ కార్తీక మాసమంతా మేము దేవస్థానానికి వచ్చి స్వామి సేవలో ఉండి మాకు సకల దోషాలను తొలగించి నిరంతరము స్వామి భక్తితో నా మనసు నిగ్రహించుకొని ఉండేటట్లు మమ్మల్ని అనుగ్రహించి కాపాడి కరుణించి ఓ ఆకాశదీపమా, ఈ కార్తీక మాసమంతా మా నేత్రములు నీ దీపాన్ని చూసే భాగ్యాన్ని కలిగించి ముక్కోటి దేవతల అనుగ్రహాన్ని మాకు కలిగేటట్లు అనుగ్రహించు ఆకాశదీపమా, ఆకాశదీపమా, ఆకాశదీపమా. జై ఆకాశ.